విశాఖలో పర్యాటకుల సందడి భారీగా పెరిగింది. న్యూ ఇయర్ సందర్భంగా 3 రోజుల ముందే విశాఖకు పర్యాటకులు చేరుకున్నారు. న్యూ ఇయర్కి సరదాగా బీచ్లో గడిపేందుకు ప్రతి ఏటా అధిక శాతం పర్యాటకులు వస్తూ ఉంటారు. ప్రతి ఏటా మాదిరిగానే ఈ ఏడాది కూడా అధిక సంఖ్యలో పర్యాటకులు విచ్చేశారు. విశాఖ వచ్చిన పర్యాటకులు విశాఖలో ఉండే ప్రముఖ మ్యూజియంలు, వివిధ పార్కులు సందర్శిస్తున్నారు. అధిక సంఖ్యలో పర్యాటకులు రావడంతో పార్కులు, మ్యూజియంలు అన్నీ కూడా రద్దీగా మారాయి. చూసేందుకు గంటల కొద్దీ క్యూ లైన్లో నిలబడి మరీ వెళ్తున్నారు. సాధారణ కంటే 20 నుండి 50% పర్యాటకుల రద్దీ పెరిగిందని విశాఖపట్నంలోని TU-142 యుద్ధ విమానం క్యూరేటర్ కుమార్ అంటున్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది గణనీయంగా పర్యాటకులు పెరిగారని అంటున్నారు.
నమస్తే, నా పేరు ఎంఆర్ కుమార్, క్యూరేటర్ ఇక్కడ TU 140 aircraft museum. మన సాగర్ తీరంలో ఇంతవరకు అంటే ఇప్పుడు పెట్టిన 2000 ఈ ఎయిర్క్రాఫ్ట్ పెట్టిన 2017 నుంచి ప్రతి సంవత్సరం న్యూ ఇయర్కి కానీ, క్రిస్మస్ నుంచి న్యూ ఇయర్కి కానీ, పండగ కానీ తాకిడి ఎక్కువ ఉంటుంది. కానీ ఈ సంవత్సరం ఈ విజిటర్స్ తాకిడి చాలా ఎక్కువగా ఉందన్నమాట. అంటే వివిధ రాష్ట్రాల నుంచి రావడం, వెస్ట్ బెంగాల్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా అండ్ లోకల్ కూడా పార్టిసిపేషన్ ఎక్కువ అవ్వడం, ఇలాంటి తాకిడి ఇదివరకు నేను ఎప్పుడూ చూడలేదు. అంటే ఇన్నాళ్ళ సర్వీస్లో కూడా ఎప్పుడు చూడలేదు. కానీ ఈ రష్ అంటే ఈ తాలూకు స్పిరిట్ తీసుకొని విజిటర్స్ మన విశాఖపట్నం మ్యూజియంస్ చూడడం, దీన్ని విశాఖపట్నం తాలూకు విఎంఆర్డీ తెచ్చే బ్యూటిఫికేషన్ మళ్ళీ పెంపొందించి ఇంకా మరింతగా ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. మ్యాక్సిమంగా మనకి వెస్ట్ బెంగాల్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, ఇప్పుడు ఈరోజు ఎక్కువగా తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి ఎక్కువగా మనకి తాకిడి రావడం, అంటే ఎక్కువగా జనం రావడం జరిగింది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ నుంచి చాలాగా ఎక్కువగా జనం వస్తున్నారు అనమాట. ముందుకి ఇప్పటికి డబల్ పెరిగింది. అంటే కింది సంవత్సరానికి ఇప్పటికి డబల్. కింది సంవత్సరం మనకి అంటే ఈ టైంకి అంటే మన న్యూ ఇయర్కి ముందు ఒక 5,000 6,000, ఈ టైంలో అనమాట 12,000 ఆ రేంజ్లో వెళ్ళిపోతుంది. అందుకే మీరు చూస్తూనే ఉన్నారు, ట్రాఫిక్ కానీ, సబ్మెరీన్స్ లైన్స్ కానీ, టీయూ ఎయిర్క్రాఫ్ట్స్ లైన్స్ కానీ, హెలికాప్టర్ లైన్స్ కానీ ఎప్పుడు ఈ విధంగా ఇంత రష్తో ఇంత కలకలాడుతుందని ఎప్పుడు ఊహించలేదు. కానీ మన విశాఖపట్నం చేసుకున్న అదృష్టం ఏమిటో కానీ మన విశాఖపట్నం చూడడానికి, అందాలు చూడడానికి ప్రజలు చాలా క్యూరియాసిటీతో ఇక్కడ రావడం జరుగుతుంది. చాలా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా చాలా చక్కగా ఇస్తున్నారు.